మూడు వందల రూపాయలు కట్టిన ప్రతి ఒక్కడు ఓటరే. ఆ ఓటర్కి అసలు చల్లా శంకర్రావు గారి పాలకవర్గం గతంలో ఏం చేసిందో తెలియదు, తెలిసిన వాళ్ళేమో ఓటేయడానికి రారు. అంటే తప్పులు చేసిన పాలక వర్గాలు అభియోగాలు అన్నారు, మాకు తెలియకుండా అధికారులే తప్పుదోవ పట్టించారంటారు. జరిమానాలు విధించబడ్డ పాలక వర్గాలు ఫిఫ్టీ వన్ ఎంక్వైరీలో దోషులుగా లేకపోతే నిందితులుగా, ఓ నిందితులు అనుకుందాం, నిందితులుగా నిర్ధారించిన ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ రిపోర్ట్ నిర్ధారించిన కొంతమంది, అంటే అందరూ లేదు, ఆ పాలకవర్గం చాలా మంది లేరుండే, ముగ్గురే ఉన్నారు. అందులో యనమల రంగబాబు గారిని పక్కన పెడితే నలుగురు, చల్లా శంకర్రావు గారు పిలిచాము. ఇటువంటి వాళ్ళని, చల్లా శంకర్రావు గారు మెయిన్, ఇటువంటి వాళ్ళని ఆర్యాపురం బ్యాంక్ ఓటర్లు నెగ్గించారంటే ఏమనుకోవాలి మనం? అంటే వాళ్ళకి ఏమీ తెలీదా? తెలిసినా ఓట్లు వేశారా? అభియోగాలు ఎదుర్కొన్న వాళ్ళు, ఆరోపణలు ఎదుర్కొన్న వారు, ఉద్యోగాలు అవి అవినీతి అక్రమాలు లేకపోతే ఆర్థిక అక్రమాలకి పాల్పడిన వారిని మళ్ళీ చైర్మన్గా చేసుకోవడం వల్ల ఏంటి ఉపయోగం? అంటే వాళ్ళు బ్యాంకుని బాగా నడుపుతారు అనుకోవచ్చు. ఓకే, మన ఆదిరెడ్డి వాసు గారు నెగ్గిన తర్వాత ఆయన స్టైల్లో ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఒకసారి చూద్దాం.
కూటమి ఏదైతే ఈ రాష్ట్రంలో చాలా బలంగా ఉందో, టీడీపీ, బీజేపీ, జనసేన కలయిక ఎలాగైతే ప్రజల మొన్న సార్వత్రిక ఎన్నికల్లోనే ఆశీర్వదించారో, అత్యధిక మెజార్టీతో గెలిపించారు. నెల రోజులు కాలేదు, కార్పొరేట్ బ్యాంక్ ఎలక్షన్స్ వచ్చింది. ఎన్డీఏ కూటమిగా మేమందరం కూడా చర్చించుకొని ఒక బెల్ట్ కట్టాలి, ఏదైతే అవినీతిమయమైందో ఈ బ్యాంకుని రక్షించాలి.
ఒక్క నిమిషం అండి. ఏదైతే అవినీతిమయమైందో ఈ బ్యాంకుని రక్షించాలి, ఒక బెల్ట్ కట్టాలి. మంచి పాయింట్ మాట్లాడారు ఆదిరెడ్డి వాసు గారు. ఆయన ఆలోచన మంచిదే. అవినీతిమయం ఎవరి హయాంలో అయింది, ఇది వేసుకోవాల్సిన ప్రశ్న మనం. అవినీతిమయంగా ఎవరి హయాంలో అయింది మీరు అంటున్నారు కదా.
ఎలాగైతే రాష్ట్రం గాడి తప్పిందో, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, కేంద్రం నరేంద్ర మోడీ గారు ఒక సహకారంతో ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలని చెప్పి సంకల్పించారు. అదే రీతిలో గత ఐదు సంవత్సరాలు ఈ బ్యాంక్ ని అవినీతిమయం చేసి
గత ఐదు సంవత్సరాలు ఈ బ్యాంకును అవినీతిమయం చేశారంటారు ఆదిరెడ్డి వాసు గారు. బాగుంది, ఓకే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాలు అవినీతిమయం చేసిందండి, ఓకే. మరి అంత ముందు రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు ఫిఫ్టీ వన్ ఎంక్వైరీలు మీ ప్రభుత్వం వేసింది. గతంలో చంద్రబాబు ప్రభుత్వం వేసింది ఎంక్వైరీ, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వేసింది, తర్వాత వైసీపీ ప్రభుత్వం కూడా ఫోర్స్లో తీసుకొచ్చింది. అందులో అవినీతి ఉందని చెప్పి ఫిఫ్టీ వన్ ఎంక్వైరీలు తేల్చాయి. మరి అవినీతి మీకు కనిపించలేదా ఆదిరెడ్డి వాసు గారు? దాని మీద మనం మాట్లాడమా?
చేసిన మాజీ పార్లమెంట్ సభ్యుడు భరతరావు దాని అంతటినీ కూడా గాడిలో పెట్టాలి. అవినీతి ఏదైతే ఉందో దాన్ని వెలికి తీయాలి. కారణమైన వాళ్ళతో
అవినీతి ఏదో ఉందో వెలికి తీస్తారంట. బాగుంది, తీయండి, మంచిదే. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన అవినీతి వాళ్ళు చేశారు. చిన్న చిన్నయ్య పెద్ద పెద్ద వాళ్ళు చేశారు, వీళ్ళు చేశారు. మాకు ఎవరు ఎక్కువ కాదు, వాళ్ళని ఒకటే వీళ్ళని ఒకటే. ఎవరి మీద అన్నా రాస్తాం, ఎవరి మీద అన్నా ఎవరినన్నా ప్రశ్నిస్తాం. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అవినీతిని తీయండి. కానీ రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఏమంటే ఒక సంవత్సరం ఎక్స్టెన్షన్ తెచ్చుకున్నారు చల్లా శంకర్రావు. ఆయన ప్రభు ఆయన ఆయా పాలక వర్గం హయాంలో ఏం జరిగిందో మరి తీస్తారా?
డబ్బు కట్టించాలని ఒక సంకల్పంతో బెట్ట కట్టాం.
అవినీతి చేసిన వారితో డబ్బు కట్టిస్తారంట. ఆదిరెడ్డి వాసు గారు ఎమ్మెల్యే గారి సంకల్పం మంచిదే, మేము కూడా సపోర్ట్ చేస్తాం. రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు ఐదేళ్ల పాటు ఒక సంవత్సరం ఎక్స్టెన్షన్ తెచ్చుకున్నారు. ఆరేళ్ల పాటు పాలక వర్గంగా ఉన్న చల్లా శంకర్రావు గారి ప్యానల్ మీద తీవ్ర స్థాయిలో అవినీతి ఆరోపణలు వచ్చాయి. ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ కూడా వేశారు. ఇందులో చాలా వరకు తప్పులను తేలాయి, నిజ నిర్ధారణ కూడా జరిగింది. వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్లు ఇందులో ఉన్నాయి. సుమారు ఆరున్నర కోట్ల రూపాయలు అప్పటి ప్రభుత్వాలు జరిమానా కింద విధించాయి. మరి ఈ డబ్బులు కూడా కక్కిస్తారా ఆదిరెడ్డి వాసు గారు?
ఉడత ఊపులన్నీ కూడా చేశారు, తాటిక చప్పులన్నీ కూడా చేశారు. మొన్ననే చావు దెబ్బ తగిలింది. సరి చేసుకుని ఉంటే బాగుండు, ఆత్మ పరిశీలన చేసుకుని ఉంటే బాగుండు. మరలా ఈ ఎన్నికల్లో కూడా తయారయ్యారు. ప్రజాస్వామ్యంలోనే ఎవరికి పోటీ చేయాలని హక్కు, దాంట్లో భాగంగా మేము పోటీ చేశాం. ఖాతాదారులు మమ్మల్ని నమ్మారు. ఎన్డీఏ కూటమి ద్వారానే ఈ బ్యాంకుల్ని ప్రక్షాళన చేయగలరని చెప్పి విశ్వసించారు. అత్యధిక మెజార్టీతో, ఎప్పుడూ లేని విధంగా అత్యధిక మెజార్టీతో ఎన్డీఏ కూటమి పన్నెండు మంది డైరెక్టర్లు కూడా నెగ్గించడం జరిగింది. శుభ పరిణామం. దీనికి ఒకటి కోఇన్సిడెన్స్ ఉంది. ఎక్కడైతే తెలుగుదేశం జనసేన బంధం బలపడ్డాదో, ఏదైతే రాజమండ్రి సిటీ ఒక వేదికో, అలాంటి ఒక రాజమండ్రి సిటీలోనే సార్వత్రిక ఎన్నికలు అయిన తర్వాత మొట్టమొదటి ఎన్నికలు రాష్ట్రంలో రాజమండ్రి సిటీ కావడం, అది అత్యధిక మెజార్టీ ఎనభై శాతం ఓటు షేర్ తోటి మరలా ఎన్డీఏ కూటమి గెలుపొందడం అన్నది శుభ పరిణామం. ఎప్పటికైనా సరే వైసీపీ ప్రధాన ప్రతిపక్ష పాత్ర ఎలాగైనా లేదు. కనీసం ఒక పార్టీగా ప్రతిపక్షంలోని ఎలా ముందుకు సాగాలన్న దాని మీద ఆత్మ పరిశీలన చేసుకోమని చెప్పి సూచిస్తామన్నాం. ఇప్పుడు నెగ్గాం నెగ్గాం కదా అని చెప్పి వారి మాదిరిగా విర్రవీగిపో. ఎవరైతే ఖాతాదారులు మాకు ఓటు వేయలేదో వాళ్ళందరినీ కూడా కలుపుకుంటూ బ్యాంక్ ఒక అభివృద్ధి కోసం చల్లా శంకర్రావు గారు ప్యానల్ పనిచేస్తుందని కూడా ఎన్డీఏ కూటమిగా మీకు హామీ.
ఇస్తా ఉన్నాం. తప్పకుండా చల్లా శంకర్రావు గారి బ్యానర్ ఖాతాదారుల యొక్క మన్నెలు పొందే విధంగానే పనిచేస్తుంది. ఆ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకుల యొక్క పర్యవేక్షణ ఎప్పటికప్పుడు ఉంటుందని కూడా ఖాతాదారులకు మేము హామీ ఇస్తా ఉన్నాం.
బాగుంది. ఆదిరెడ్డి వాసు గారి ఎయిము లక్ష్యం అన్ని బాగున్నాయి. అవినీతి అనేది ఎవరు చేసినా అవినీతే. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చేసిన, రెండు వేల పద్దెనిమిది రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు చేసిన. కానీ ఈ అవినీతిలో ఒక ఒక కోణాన్ని చూస్తాం, రెండో కోణాన్ని చూడం మేము. చల్లా శంకర్రావు గారు ఎలాగా మాకు కావాల్సిన వ్యక్తి, ఆయన చైర్మన్ అయిపోయారు కాబట్టి ఇప్పుడు జరగబోయేది కూడా చెప్తాను. మేము ఆయన అవినీతిని తప్ప వాళ్ళ అవినీతిని చూస్తాము అంటే ప్రజలు కూడా ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఈ మాట ఎందుకు అంటున్నానంటే ఒక జర్నలిస్ట్ కింద ఆదిరెడ్డి వాసు గారు అంటే మాకేం వ్యతిరేకత లేదు, ఆదిరెడ్డి అప్పారావు గారు అన్నా మాకు వ్యతిరేకత లేదు, మాకు అన్ని రాజకీయ పార్టీలు ఒకటే. ఆర్యాపురం అర్బన్ బ్యాంక్కి అర్బన్ బ్యాంక్ని అత్యంత దారుణంగా అప్రదిష్ట పాలు చేసిన పాలకవర్గం ఏదైనా ఉంటే చల్లా శంకర్రావు గారి పాలకవర్గమే అది. దాని మీద వచ్చినంత అభియోగాలు నేను రాయడం కాదు, చాలా పత్రికలు రాశాయి. ఈనాడు కూడా రాసింది, తర్వాత ఎన్కౌంటర్ స్టార్ట్ చేసింది, అది వేరే విషయం. ఈనాడు అవి కూడా రాశాయి, ఈనాడు ఆంధ్రజ్యోతి వాటిల్లో కూడా వచ్చాయి. మరి ఇన్ని పత్రికలు ఎందుకు రాశాయి? అవినీతి ఉండబట్టే కదా రాశాయి. మరి అవినీతిని ఇప్పుడు ప్రస్తావిస్తారా లేదా? కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి చల్లా శంకర్రావు గారు అనే ఆయన మా తరపున మేము నిలబెట్టిన చైర్మన్ అభ్యర్థి కాబట్టి ఆయన మీద వచ్చిన అభియోగాలు, ఆయన మీద వచ్చిన నిందారోపణలు లేకపోతే ఆరోపణలు, ఆయన మీద వచ్చిన అవినీతి అక్రమాలకు సంబంధించిన ఆరోపణలు, ఇవన్నీ వాషింగ్ మిషన్లో వేసినట్టు మళ్ళీ క్లీన్ చేసేస్తారా కూటమి ప్రభుత్వం అన్నది త్వరలోనే తేలిపోతుంది.